నిన్ను విడిచి ఉండలేనన్నా, నువ్వు పార్టీ టికెట్ ఇవ్వు ఇవ్వకపో, నేనైతే నీ పార్టీనే అంటూ నెల తిరక్కుండానే సొంత గూటికి వచ్చేశారు Alla Ramakrishna Reddy alias RK. Mangalagiri ticket sitting MLA ఆర్కేకు ఇవ్వడం లేదనడంతో పార్టీకి ఎంతో విధేయుడిగా ఉన్న ఆర్కే షర్మిల సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకొని నెల రోజులు కూడా అవ్వలేదు. అక్కడ ఏం సరిపడలేదో ఏమిటో, లేకపోతే జగనన్న మీద మమకారమో తెలియదు, కానీ ఇలా వెళ్ళి విజయసాయిరెడ్డి ఎరా ఆర్కే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావు, మేము మీకు అంత పరాయి వాళ్ళం అయిపోయామా అన్నారో ఏమో, కానీ కాంగ్రెస్కు మంగళం పలికి పరుగు పరుగున వచ్చేశాడు మన మంగళగిరి నేత.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
విజయసాయితో మంతనాలు జరిగాయో లేదో నేను మీ వాడినే అంటూ తన వాట్సాప్ డీపీ కూడా మార్చేశాడు. వైఎస్ఆర్ జగన్ ఫోటోను పెట్టుకొని తన విధేయతను మళ్లీ చాటుకున్నాడు ఆర్కే. దీంతో వైసీపీ వనంలో గుబాళింపులు విరిశాయి. వైసీపీ చేపట్టిన ఇన్ఛార్జీల మార్పుల్లో టికెట్ కోల్పోయిన రాజధాని ప్రాంతంలోని కీలక నేత ఇప్పుడు తిరిగి సొంత పార్టీ వైపు చూస్తున్నారు. వైఎస్ కుటుంబంతో ఉన్న అనుబంధం కారణంగా చాలా సులువుగా వైసీపీని వీడి కాంగ్రెస్ బాట పెట్టారు. అంతేకాదు, కాంగ్రెస్లో చేరిన తొలి వైసీపీ ఎమ్మెల్యేగా కూడా ఆయన గుర్తింపు తెచ్చుకున్నారు. ఎన్నికలు దగ్గర పడుతుండడంతో ఎమ్మెల్యేకు ఉక్కపోత పెరిగింది. ఇన్నాళ్లు తనను నమ్ముకుని ఉన్న వర్గం నేతలంతా పెంచుతున్న ఒత్తిడితో తిరిగి సొంత గూటికి చేరేందుకు ఆయన చేసిన ప్రయత్నాలు ఫలించాయి. ఆర్కే ఎందుకు వెళ్లారు, ఎందుకు వచ్చారు అనేది పరిశీలిస్తే 2024 ఎన్నికల్లో మంగళగిరి టికెట్ మార్పు తథ్యమని 2019 ఎన్నికలప్పుడే ఆర్కేకు తెలుసు. ఆయన కూడా ఆ ఎన్నికల్లో చెప్పారు కూడా. అయితే ఈ మార్పుతో మంగళగిరి ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండడం ఇష్టం లేక కాంగ్రెస్లో చేరారు. అక్కడి నుంచి పోటీ చేయడానికి కానీ హస్తం పార్టీలో చేరాక ఆయన కష్టాలు మొదలయ్యాయి. అప్పటి వరకు మంగళగిరి ఎమ్మెల్యేగా అధికార పార్టీ నేతగా ఉన్న పలుకుబడి అంతా పోవడంతో పాటు సొంత నియోజకవర్గంలో ప్రోటోకాల్ దగ్గర నుంచి అన్నీ వదులుకోవాల్సిన పరిస్థితి. దీంతో రెండుసార్లు ఆయనతో పాటు ఉండి గెలిపించిన అనుచరులంతా ఆత్మరక్షణలో పడ్డారు. అంతే, ఆళ్లపై ఒత్తిడి పెంచడం మొదలుపెట్టారు. దీని ఫలితంగా 2 రోజుల క్రితం వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డితో ఆళ్ల చర్చలు జరిపారు. ఈ చర్చల్లో తిరిగి వైసీపీలోకి వచ్చేందుకు ఆళ్ల రామకృష్ణారెడ్డి సుముఖత వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. అదీగాక ఇటీవల రాప్తాడులో జరిగిన సిద్ధం సభ సక్సెస్ను చూసి ఆర్కే కూడా మనసు మార్చుకొని ఫ్యాన్ కింద ఉండడమే మేలని తిరిగి వచ్చినట్లు సమాచారం. ఇప్పటికే ఆళ్ల స్థానంలో వైసీపీ ఎంచుకున్న బీసీ అభ్యర్థి గంజి చిరంజీవికి నియోజకవర్గంలో అంతగా ఆదరణ లభించకపోవడంతో తిరిగి ఇన్ఛార్జ్ను మార్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని సమాచారం. అదే సమయంలో ఆర్కే కూడా వైసీపీలోకి తిరిగి వస్తే జగన్ రిస్క్ ఎందుకని తిరిగి ఆయనకే టికెట్ ఇచ్చినా ఆశ్చర్యం లేదనే టాక్ కూడా ఉంది. ఎందుకంటే మంగళగిరిలో టీడీపీ నుంచి నారా లోకేష్ పోటీ చేస్తున్నారు.
గత ఎన్నికల్లో లోకేష్ను ఓడించిన ఘనుడు మన ఆర్కేనే అని వైసీపీ అధిష్టానం కూడా ఆలోచనలో పడినట్టు తెలుస్తుంది. చూద్దాం మంగళగిరి పోటీలో నిలిచేదెవరో, గెలిచేదెవరో.